హాయ్ ఫ్రెండ్స్, పరశురాముడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్న kalki తన అవతార ఆంతర్యం గురించి తెలుసుకుని శివుడి కోసం తపస్సు చేశాడు. ప్రత్యక్షమైన శివపార్వతులు తెల్లటి గుర్రాన్ని, బరువైన ఖడ్గం, సర్వజ్ఞుడనే చిలకను ప్రసాదించారు. వాటిని తీసుకుని తను జన్మించిన శంబల వైపు కదిలాడు kalki. మరి శంబలలో ఉన్న kalki శ్రీలంకలో ఉన్న పద్మావతిగా జన్మించిన లక్ష్మీదేవిని ఎలా చేరుకున్నాడు? అసలు kalkiని ధర్మ సంస్థాపన దిశగా నడిపించిన సందర్భం ఏంటో తెలుసుకుందాం. సింహల ద్వేషంలో బృహద్వజుడు కౌముది అనే రాజకుటుంబంలో పద్మావతిగా జన్మించింది లక్ష్మీదేవి. చిన్నప్పటి నుంచి నారాయణుడి ఆలోచనలో ఉండే పద్మావతి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం తపస్సు చేసింది. ప్రత్యక్షమైన శివుడు విష్ణువుతో పాణిగ్రహం జరుగుతుందని వరమిచ్చాడు. అసలు నారాయణుడెవరో ఎలా గుర్తించాలని అడిగింది. శ్రీ మహావిష్ణువు తప్ప ఇంకెవ్వరూ నిన్ను కామభావంతో చూసినా వారు స్త్రీలుగా మారిపోతారని చెబుతాడు. ఆ విషయాన్ని తండ్రికి తెలియజేసింది పద్మావతి. తండ్రి వెంటనే స్వయంవరం ఏర్పాటు చేశాడు. కానీ అక్కడికి వచ్చిన మహారాజులంతా పద్మావతిని చూసి మోహించి వెంటనే స్త్రీలుగా మారిపోయారు. అప్పటి నుంచి రాజభవనం నుంచి బయట అడుగు పెడితేనే చాలు పద్మావతి అందాన్ని చూసి ఆశ్చర్యపోయిన యువకులంతా స్త్రీలుగా మారిపోవడం మొదలైంది. అప్పటి నుంచి రాజభవనం దాటి వెళ్లడం మానేసింది. కేవలం స్త్రీల మధ్యలో మాత్రమే ఉండేది. ఆ బాధను అనుభవించలేక అగ్నిప్రవేశం చేసుకునేందుకు సిద్ధపడింది పద్మావతి. ఆ సమయానికి సర్వజ్ఞుడనే చిలుక అక్కడికి వచ్చి ఏం జరిగిందని అడిగింది. చిలుక మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయిన పద్మావతి తనకు శివుడు ఇచ్చిన వరం గురించి చెప్పింది. అప్పుడు శంబల్లో జన్మించిన నారాయణుడి గురించి చిలుక చెప్పిన మాటలు విని తన జాడ స్వామివారికి చెప్పమని కోరింది. చిలుక నుంచి సందేశం విన్న నారాయణుడు వెంటనే శ్రీలంకలో ఉన్న కారుమతి అనే నగరంలో ప్రవేశించాడు. అక్కడ సరోవరం దగ్గరకు వచ్చి అక్కడి నుంచి చిలుకను దూతగా పంపించాడు. ఆ మాట వినగానే జన్మ ధన్యమైందని భావించి పరుగున చిలికెత్తెలతో సరోవరానికి వెళ్ళింది. అయితే మనసులో సందేహం, చిలికెత్తెల వెనుక దాక్కుని నారాయణుని చూసింది. ఏమో ఎదురుపడితే తను నారాయణుడు కాకపోతే స్త్రీగా మారిపోతాడేమో అనే భయంతో ఆగిపోయింది. అది గమనించిన నారాయణుడి పిలుపు విని పరుగున వెళ్లి కాళ్లపై పడి నమస్కరించింది పద్మావతి. స్వయంగా శ్రీ మహావిష్ణువే kalkiగా వచ్చిన సంగతి తల్లిదండ్రులతో చెప్పి పరిణయమాడింది. ఇన్నాళ్ళ ఆలస్యానికి పరిహారంగా ఏం వరం కావాలో కోరుకో అన్న kalkiతో ఇన్నాళ్ళు తనని చూసి స్త్రీలుగా మారిపోయిన వారికి పూర్వరూపాన్ని ఇవ్వమని అడిగింది. ఆ తర్వాత పద్మావతిని తీసుకుని శంబల నగరానికి బయలుదేరాడు. kalki పద్మావతికి జయా విజయులనే సంతానం కలిగారు. వారిద్దరూ తండ్రి దగ్గరకు వచ్చి, నాన్నగారు, మీరు అశ్వమేధ యాగం, రాజసూయాగం చేసి భూమిని పాలిస్తే చూడాలని ఉందని కోరారు. ఇప్పుడు దండయాత్రకు బయలుదేరాడు kalki. మొదటగా kalki వెళ్ళిన ప్రదేశం కార్తవీర్యార్జునుడు పాలించిన పరశురాముడు జయించిన మాహిష్మతి రాజ్యం. అప్పటికే ఆ రాజ్యంలో కలి ప్రభావం ఏమాత్రం లేదు. ధర్మమైన పాలన సాగుతుంది. అక్కడ ఈ విశాఖ యూపుడు అనే రాజుపై దండయాత్రకు వెళ్ళగా ఆ మహారాజు kalkiతో కలిసి రాజసూయాగం చేసేందుకు సిద్ధమయ్యాడు.
అప్పుడు ఇద్దరూ కలిసి కీటకాపురం అనే ప్రదేశానికి వెళ్లారు. కలి ప్రభావంతో నిండిపోయిన ఈ ప్రదేశం నుంచి ధర్మ సంస్థాపన దిశగా kalki అడుగులు పడ్డాయి. కీటకపురంలో ఏం జరిగింది? kalkiపై దండెత్తిన మహిళలు ఎవరు? kalkiకి అశ్వత్థాముడు ఏ విధంగా సహాయపడ్డాడు? కలిని kalki తరిమికొట్టిన ప్రదేశం ఏంటి? కలియుగం అంతమయ్యాక సత్యయుగ పాలన ఏ ప్రాంతం నుంచి ప్రారంభమైంది? తరువాయి భాగంలో చూద్దాం.